హనీమూన్ పీరియడ్ మొదట 6 నెలలు అన్నారు. 6 నెలల తర్వాత ఒక కార్యాచరణ, ఒక ప్రణాళికతో ముందుకెళ్ళాలి అని చెప్పి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రకటన. ఇప్పుడు 2 ఏళ్ళు అయిపోతుందా? 2 ఏళ్ల తర్వాత కానీ హనీమూన్ పీరియడ్ని 2 ఏళ్ళు ఏమన్నా ఎక్స్టెన్షన్ చేశారా? ఇది చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఏడాదిన్నర అయిపోయింది. ఇప్పుడు ఈ 3 నెలల్లో ఎందుకంటే గ్రామ స్థాయిలో కమిటీలు వేయండి అని డిసెంబర్ వరకు డెడ్లైన్ విధించారు, అయిపోతుంది. మళ్ళీ మార్చి వస్తే ఇంకో 3 మళ్ళీ రేపు స్థానిక ఎన్నికల హడావుడి మార్చి వరకు అయిపోతుంది. అప్పటికి రెండేళ్ళు అయిపోద్ది. ఒకవేళ స్థానిక ఎన్నికల్లో ఏమన్నా బలంగా విజయం సాధిస్తే వైఎస్ఆర్సీపీ బాగా జోష్తో ముందుకెళ్తారు. ఒకవేళ స్థానిక ఎన్నికల్లో కూడా మనం ఒంటిమిట్ట పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో డేరా పడినట్టు పడితే కనుక మళ్ళీ అక్కడ కూడా జోష్ అనేది తగ్గిపోద్ది. అప్పుడు ఇంకా ఏ రకంగా ప్రజల్లోకి వెళ్తారు అనేది చెప్పలేము. కాకపోతే హనీమూన్ పీరియడ్ 2 ఏళ్ళు ఏమన్నా పెంచేశారా జగన్మోహన్ రెడ్డి గారు? 6 నెలలు అన్నారు, ఏడాది అన్నారు, ఇప్పుడు ఏడాదిన్నర అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఎలాంటి భవిష్యత్ కార్యాచరణ ఫిక్స్ అవ్వలేదు, ఒక షెడ్యూల్ ఫిక్స్ చేయలేదు. 2 ఏళ్ల పాటు ఇంకెదురు చూడాల్సిందేనా? ఇది వైసీపీలో ఉన్న కొంతమంది కార్యకర్తల్లో కూడా ఈ నిరాశ అయితే కనిపిస్తుంది. ఓపెన్గా చెప్పలేకపోతున్నారు, బయట అయితే చర్చించుకుంటున్నారు, సోషల్ మీడియా వేదికగా కొంతమంది పోస్టులు అయితే పెడుతున్నారు. కానీ ఈ తాత్సారం ఎవరి వల్ల అవుతుంది? ఆయన ఎవరో చెప్పిన Jagan చుట్టూ ఉన్న కోటరీ చేస్తున్న తాత్సారమా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే ఎందుకు తొందరపడకండి, లాస్ట్ 3 ఏళ్ళలో వెళ్దాం ప్రజలకని అనుకుంటున్నారా? ఏదేమైనా ఈ 3 ఏళ్ళని ఎందుకు అనుకోవాల్సి వస్తుంది? లాస్ట్ టైం ఆయన పాదయాత్రతో పాటు 3 ఏళ్ల పాటు ప్రజల్లో ఉన్నారు కాబట్టి 2019 ఎన్నికల్లో, అలాగే ముందు 2 ఏళ్ళు సైలెంట్గా ఉండి లాస్ట్ 3 ఏళ్ళు ఇక నిత్యం ప్రజల్లో ఉంటారా అంటే, అదే కనుక జరిగితే 2 ఏళ్ళు హనీమూన్ పీరియడ్ ఇచ్చేసినట్టేనా కూటమికి అనే చర్చ అయితే మొదలైంది.